భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదకి. మరి స్వామి సిద్ధమవుతున్నాడు, మనం శుద్ధంగా విందాం, శుద్ధంగా ఉందాం, శుద్ధంగా తిందాం. భగవంతుడు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. భగవంతుడు ఉందనా? హరే జగన్నాథ స్వామికి హరి బోల్. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి. మరి భగవంతుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారం ఎత్తుతాడు. మీ అందరికీ తెలుసు. పరిత్రాణాయ వినాశాయ చ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కలియుగంలో సంభవామి క్షణే క్షణే. మరి మనం ఆయన పాపాలు చేసేస్తాం కాబట్టి ఆయన యుగాన్ని యుగానికి వస్తానికి మనం ఉంటామా? అందుకే క్షణ క్షణానికి రావాలి ఆయన. అందుకని అయితే భగవంతుడు ఒక శాసనకర్తగా లేకపోతే ఒక ఆఫీసర్ లాగా ఉంటే మనం దగ్గరికి వెళ్ళడానికి అంత ఇష్టపడం. మన ఫ్రెండ్లో ఉంటే ఇష్టపడతాం. అలా అలా జగన్నాథుడు, మీరు పూరి ఎంతమంది వెళ్ళారు? ఓ ఏమిటది? జగన్నాథపురి ధామ్కి. మామూలుగా అయితే ఇన్ని చేతులు లేవు. ఇంతమంది పూరి దర్శనం చేశారంటే, ఎంతమంది పూరి తిన్నారంటే అన్ని చేతులు లేస్తారు. కానీ ఎంతమంది పూరి చూశారంటే అమ్మో, మీరు నిజంగా పుణ్యాత్ములే. ఇక్కడ పూరి జగన్నాథుడు కావాలని వచ్చాడని అర్థమైపోతుంది. జగన్నాథ స్వామికి. కాబట్టి ఇక్కడ దివ్యమైన భవ్యమైనటువంటి గ్లోరీ ఆఫ్ అనకాపల్లి, ఇక్కడ దివ్యమైన భవ్యమైనటువంటి జగన్నాథ మందిరం రాబోతుంది. మీ అందరూ ఉన్నారు కాబట్టి వచ్చేస్తుంది, తొందరగానే వచ్చేస్తుంది, అందులో అనుమానం లేదు. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ట్రైలర్, త్వరలో ఫుల్ మూవీ అది వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయన స్వగృహానికి వచ్చాడు. ఇప్పటిదాకా ఉన్నారు మల్లెమడుగుల వారి వీధిలో, కానీ ఇప్పుడు పచ్చని వాతావరణంలో కొండల మధ్య ఆహ్లాదకరంగా హైవే కూడా దగ్గరగా అందరికీ సులభంగా అందడానికి జగన్నాథుడు ఇక్కడికి వచ్చేసాడు. అయితే భగవంతుడి అవతారాల్లో చాలా మనం దగ్గరగా ఫీల్ అయ్యే కొన్ని ఉన్నాయి. నరసింహస్వామిని అలా దగ్గరగా ఫీల్ అవ్వాలి, వరాహస్వామిని అలా ఫీల్ అవ్వాలి. ఆదర్శ పురుషుడిగా వచ్చి మనకి ఎన్నో తాను ఆచరించి చూపించాడు. కానీ ఆయన రాజుగారి అబ్బాయి కదా, ఫ్రెండ్షిప్ చేయలేదు. ఉన్నారు కొందరు, ఎవరెవరు? సుగ్రీవుడు, విభీషణుడు, గుహుడు, ఇలాంటి వాళ్ళు. కానీ అందరితో ఆడి పాడేసింది ఎవరు? అవునా? అసలు ఏమిటిది? ఈయన పరమాత్మ, ఈయన పరబ్రహ్మ, వీళ్ళతో కుక్క గంతులు ఆడేస్తున్నాడు, కుప్పి గంతులు ఆడేస్తున్నాడు. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు. అసలు ఈ పిల్లోడు దేవుడే కాదనుకున్నాడు. టెస్ట్ చేశాడు. బ్లాక్ బస్టర్ టెస్ట్ చేస్తే ఆయనకి అర్థమైపోయింది, డాడీతో కబడ్డీ ఆడకూడదు. మళ్ళీ కన్నీరు పెట్టుకున్నాడు. ఆయన క్షమాపణ అడిగాడు. అప్పుడే బ్రహ్మ సంహిత మనం అభిషేకంలో చదువుకుంటాం కదా, పొద్దున్నే దొంగ దర్శనార్థిలో గోవింద ఆది పురుష తమహం భజామి, గోవింద ఆది పురుష తమహం పడతామా? ఇది ఎవరిదే? బ్రహ్మదేవుడు స్వయంగా కృష్ణుని కీర్తించాడు. ఆయన అనుకున్నాడంట, నోటితో అనేశాడు, వీళ్ళంతా ఏంటి ఇలా ఎక్కి దూకేసి ఆడేస్తున్నారు, కృష్ణుడిని ఓడించేస్తున్నారు, కృష్ణుడు భుజాల మీద వాళ్ళు మోస్తున్నాడు. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఇలా చూసి, అహో భాగ్యం అహో భాగ్యం నందగోప ప్రజౌకసం యన్నిత్యం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఏమిటి వీళ్ళ భాగ్యం ఇది? అయ్యో మనస్సులో కూడా దొరకడైనా ఓసారి పట్టుకుందామంటే అలాంటి లీలతో ఆడేస్తున్నాడు, పాడేస్తున్నాడు. ఈ గోపబాలురు అదృష్టం ఏమని చెప్పాలి అని. ఈ అదృష్టం కేవలం గోపబాలుడికేనా? అదే మనం గ్రహిస్తే ఆయన అనుగ్రహిస్తాడు, మనం గ్రహిస్తే ఆయన అనుగ్రహిస్తాడు. అన్ని చోట్ల ఉన్నాడు ఆయన. అటువంటి అవతారం కృష్ణావతారం. సులభుడు, భక్త సులభుడు. కొంచెం అట్లు పెడితే ఫిదా, ఆ కుండలో ఏదో కూర ముక్క పెడితే ఫిదా, అవునా? వెన్న పెడితే ఫిదా. అలా చాలా సులభంగా, సులభాశ్రిత అంటారు, సులభంగా దొరికేశాడు. అలా సులభమైనటువంటి కృష్ణుడే ఈ జగన్నాథుడు, ఆ బలరామే ఈ బలభద్రుడు, ఆ సుభద్రనే ఈ సుభద్ర. ఇది వేరే అవతారం కాదు. ఆ అవతారంలోనే ద్వాపరయుగంలో ఒక లీల జరిగినప్పుడు వాళ్ళు అలా ఈ యొక్క విచిత్ర వేషంలో వాళ్ళకి దర్శనమిచ్చారు. మనందరినీ ఉద్ధరించడానికి ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క దయచేత భూమి మీద ప్రతిష్ట కావింపబడ్డారు బ్రహ్మచేత. అది చాలా పెద్ద కథ. నేను ఇవాళ స్నానయాత్ర. అందరూ గట్టిగా జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, శ్రీల ప్రభుపాదికి నితాయి గౌర ప్రేమానందే. అదే జగన్నాథుడు మరి ఎప్పుడో కొంచెం పడిసం అది పడుతుంది, హెల్త్ పాడైపోతుంది. ఏంటి దేవుడు హెల్త్ పాడైపోతుందా? మన అందరినీ ఎంగేజ్ చేయాలి కదా. ఆ మాట వస్తే దేవుడు తింటాడా? తింటాడా? అంటే భగవంతుడు మన నుంచి స్వీకరిస్తాడు. ఎలా? కళ్ళతోనే. మనం పెట్టిన పదార్థం అలాగే ఉంటుంది, కానీ స్వీకరిస్తాడు. అంగాని యస్య సకలేంద్రియ వృత్తి పశ్యంతి పాంతి కలయంతి శిరం జగంతి ఆనంద చిన్మయ సదుజ్వల విగ్రహస్య గోవిందమాది పురుషం తమహం భజామి. కాబట్టి మనం ఆయన్ని అర్థం చేసుకోవడానికి మనకి జ్ఞానం ఉండాలి. అక్కడే ఉందిగా, అన్ని లడ్డూలు ఉన్నాయి, అన్ని పూలు అక్కడే ఉన్నాయి, అన్ని అచ్చులు అక్కడే ఉన్నాయి, పాయసం అట్లే ఉంది, ఆయన తిన్నాడని ఎలా చెప్తావు అంటారు. మీరు చూడండి, మూర్ఖులు విగ్రహారాధన యొక్క విలువ తెలుసుకోక ఆ విగ్రహాలు కళ్ళు ఉంటాయి చూడలేవు, నోరుంటే మాట్లాడలేవు, వాటిని పెట్టకూడదు అంటుంటారు మూర్ఖులు. కానీ జగన్నాథుడైనా వెంకటేశ్వర స్వామి అయినా రాధాగోవిందుడైనా పిలిస్తే విగ్రహంలోకి వస్తారు, మనకి దర్శనం ఇస్తారు, అనుభూతిని ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు, గోలోకాన్ని ఇస్తారు. జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, జగన్నాథ స్వామి స్నాన యాత్ర మహామహోత్సవ్ की, శ్రీల ప్రభుపాద की జై. జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ. జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ.
జై బలదేవ జై బలదేవ జై బలదేవ జై బలదేవ
జై బలదేవ జై బలదేవ జై బలదేవ జై బలదేవ
జై బలదేవ జై బలదేవ జై బలదేవ జై బలదేవ
జై బలదేవ జై బలదేవ జై బలదేవ జై బలదేవా.
జై బలదేవా, జై బలదేవా, జై బలదేవా, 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 జై బలదేవా.
జై సుభద్ర, జై సుభద్ర, జై సుభద్ర, జై జై సుభద్ర.
జై సుభద్ర, జై సుభద్ర, జై సుభద్ర, జై సుభద్ర.
జై సుభద్ర, జై సుభద్ర, జై సుభద్ర, జై జై సుభద్ర.
జై సుభద్ర, జై సుభద్ర, జై సుభద్ర.